ఓం శ్రీ సాయిరామ్. సర్వదేవతాతీత స్వరూపులు భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి దివ్య పాదపద్మములకు నమస్కరిస్తూ భక్తులందరికీ సాయిరామ్. స్వామి అంటున్నారు, మీరంతా నా ప్రతిబింబాలు. ఒకసారి జాన్సన్ టడ్మన్ అనే వ్యక్తి ఆసో దేశం నుంచి బొంబాయి వచ్చి అక్కడ నుంచి బెంగళూరు మీదుగా పుట్టపర్తికి చేరుకున్నాడు. ఆ రోజు సాయంత్రం టడ్మన్ ప్రశాంత నిలయంలో స్వామి నివసించే మేడ మెట్లెక్కి స్వామి గదికి చేరుకున్నాడు. అక్కడ కస్తూరి గారు స్వామితో సంభాషిస్తున్నారు. మాటల సందర్భంలో భగవాన్ బాబా టడ్మన్ వైపు చూచి, టడ్మన్, నీవు చాలా ముచ్చటగా అందంగా ఉన్నావు అన్నారు. టడ్మన్ మురిసిపోయాడు. అప్పుడు స్వామి అడిగారు, నేను ఎలా కనిపిస్తున్నాను అని. అప్పుడు టడ్మన్కి ఏం చెప్పాలో తెలియలేదు. నిదానంగా జంకుతూ, మీరు చాలా ముచ్చటగా అందంగా ఉన్నారు స్వామి అన్నాడు. స్వామి ఆ సమాధానం విని ఆశ్చర్యంతో కూడిన నవ్వుతో, మరి కస్తూరి ఎలా కనిపిస్తున్నాడు అని అడిగారు. టడ్మన్ కంగారు పడుతున్నాడు, ఎలా చెప్పాలా ఈ ప్రశ్నలకు సమాధానాలు అని. అప్పుడు ఆయన నెమ్మదిగా అదే సమాధానం చెప్పాడు, వారు చాలా ముచ్చటగా అందంగా కనిపిస్తున్నారు స్వామి అని. అప్పుడు స్వామి ఆయనతో, నేను ముచ్చటగా అందంగా ఉన్నాను, మీరంతా ముచ్చటగా అందంగా ఉన్నారు, ఎందుకనో తెలుసా అని అడిగారు. టడ్మన్ కస్తూరి గారు ఏమీ మాట్లాడలేదు. మీరందరూ నా ప్రతిబింబాలు కాబట్టి అన్నారు భగవాన్ బాబా. ఈ మనోహరమైన సంభాషణ విన్నప్పుడు శ్రీకృష్ణుడు అర్జునుతో పలికినటువంటి సర్వయోనిషు కౌంతేయ మూర్తయ సంభవంతి యాః తాసాం బ్రహ్మ మహద్యో నిరహం బీజ ప్రదః పిత. భగవద్గీతలో 14వ అధ్యాయంలో గుణత్రయ విభాగ యోగంలో చెప్పారట. సర్వయోనిషు కౌంతేయ మూర్తయ సంభవంతి యాః తాసాం బ్రహ్మ మహద్యో నిరహం బీజ ప్రదః పిత. అర్జున, ఈ ప్రపంచంలో ఏ జీవస్వరూపాలు ఆవిర్భవిస్తున్నాయో వాటన్నిటికీ ప్రకృతియే తల్లి, నేను తండ్రిని. అందువల్ల సృష్టిలో కనిపించే రూపాలన్నీ నా ప్రతిరూపాలే అన్న మాటలు గుర్తుకు వస్తాయి. అందుకే దేనిని చూచినా, ఎవరిని చూచినా, వేటిని చూచినా కూడా భగవత్ స్వరూపంగానే తలవమని పరమాత్మ చెప్తున్నాడు. భజన హాలులో స్వామి అంటున్నారు, భజన హాలులో నేను సింహాసనంపై కూర్చుని చిరునవ్వులు నవ్వుతూ హస్తచాలనం చేస్తూ కొన్నిసార్లు గాలిలో ఏదో వ్రాస్తూ ఉండటం మీరు చూస్తూ ఉంటారు. అలా ఎందుకు చేస్తుంటానో తెలుసుకోవాలని చాలా మందికి ఆసక్తిగా ఉంటుంది. ఆ సమయంలో నేను మీకు కనిపించని వారితో సంప్రదింపులు జరుపుతూ ఉంటాను. ఆ సమయంలో మీరు అర్థం చేసుకొనలేని అనేక సమస్యలను పరిష్కారం చేయటంలో నేను నిమగ్నమై ఉంటాను. సుదూర ప్రాంతాలలోని భక్తులు అడిగే ప్రశ్నలకు సమాధానాలు వ్రాస్తూ ఉంటాను. ప్రతి క్షణం వేలాది మందికి నా సహాయం అందిస్తూ ఉంటాను. ప్రతి క్షణం వేలాది మందికి నా సహాయం అందిస్తూ ఉంటాను. కానీ నేను వీటినన్నిటినీ ప్రచారం చేసుకోను. ఎందుకంటే ఒక తండ్రి తన కుమారులకు చేసే సహాయాన్ని ప్రచారం చేసుకోనుడు కదా అన్నారు సత్యసాయి. సర్వం కృష్ణమయం జగత్. ఒకసారి ప్రొఫెసర్ వైజయరావు అనే భూగర్భ శాస్త్రవేత్త స్వామి దర్శనానికి వచ్చారు. స్వామి యథాలాపంగా ఒక నల్లరాతి ముక్కను ఆ సైంటిస్టుకు చూపించి ఇందులో ఏమేమి ఉన్నాయి అని అడిగారు. ఆయన ఆ రాతిలో ఉండే ఖనిజాలను గురించి చెప్పారు. ఇంతేనా అన్నారు స్వామి. అప్పుడు రావు గారు, దానిలో ఎలక్ట్రాన్లు ప్రోటానులు నిరవధికంగా చలిస్తూ ఉంటాయి, నిరవధికంగా చలిస్తూ ఉంటాయి అన్నారు. మరలా స్వామి ఇంతేనా అన్నారు. ఆ రాతిని చేతిలోకి తీసుకుని ఊదగానే అది ఒక సుందరమైన కృష్ణ విగ్రహంగా మారింది. అప్పుడు భగవాన్ బాబా, చూసావా, అణువులకు పరమాణువులకు వెనుక దివ్య సుందర రూపం అవ్యక్తంగా ఉంది అన్నారు. అనగా భగవతత్వము లేని పదార్థమే లేదని స్వామి యొక్క ప్రబోధం. సర్వం కృష్ణమయం జగత్. సత్యసాయినాథుడు 30 సంవత్సరాల క్రితం కోనసీమలో పర్యటించారు. అప్పుడు ఒకరింట్లో ఒక కుటుంబంతో స్వామి కొంతసేపు ముచ్చటించి ఇక బయలుదేరడానికి లేచి నిలబడ్డారు. అదే సమయంలో నేలపై పారాడుతున్న ఆ ఇంటి వారి పాపాయి స్వామి దోవతిని గట్టిగా పట్టుకున్నది. స్వామి చూశారు, చిరునవ్వు నవ్వారు. ఆ పాప స్వామి దోవతిని వదలలేదు. స్వామి తన దోవతిని మెల్లగా లాక్కున్నారు. దోవతి యువతలకు వచ్చింది. విచిత్రంగా అప్పుడు ఆ పాప చేయి అంతా వెన్నపూసతో నిండిపోయింది. స్వామి బయలుదేరి వెళ్ళారు. ఆ ఇంటి వారు లోపలికి వచ్చి ఏమిటి ఈ అమ్మాయి తింటున్నది అని చూస్తే చేతి నిండా వెన్న. స్వామి నేను ఆనాటి కన్నయ్యనే అని నిరూపించినట్లుగా అనిపిస్తున్నది ఈ సన్నివేశం.
సర్వధర్మాన్ పరిత్యజ్య. భగవాన్ బాబా ఒక పర్యాయం ప్రశాంతి నిలయం నుంచి కారులో బయలుదేరారు. అప్పుడు అక్కడే ఉన్న కాలేజీ లెక్చరర్ని కూడా కారు ఎక్కమన్నారు. స్వామి కారు వెళుతున్నది. ఆ లెక్చరర్కి కొద్దిసేపట్లో కాలేజీలో క్లాసు ఉన్నది. సమయానికి క్లాసుకు వెళ్ళడం తన ధర్మం కదా. క్లాసుకు వెళ్ళనందుకు స్వామి ఏమంటారోనని ఆయన స్వామితో నిదానంగా, స్వామి, నాకు కాలేజీలో క్లాసు ఉన్నది అన్నారు. అప్పుడు భగవాన్ బాబా ఆయనతో, భగవంతుని సన్నిధిలో ఉన్నప్పుడు నీ ధర్మాన్ని నీవు ఆచరించకపోయినా పర్వాలేదు, అది తప్పు కాదు అన్నారు. సరిగ్గా శ్రీకృష్ణ పరమాత్ముడు కూడా అర్జునునితో ఇలాగే పలికాడు. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వ పాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః. సమస్త ధర్మాలను విడిచిపెట్టి నన్ను ఒక్కడినే శరణు పొందు, నేను నిన్ను సమస్త పాపాల నుంచి విముక్తుని చేస్తాను. భగవద్గీతలో పరమాత్ముడు చెప్పింది 18వ అధ్యాయంలో. కొందరు వేద పండితులు ఉదయమే భగవాన్ బాబా దర్శనం చేసుకుని సంధ్యావందనం చేసుకొనడానికి గబగబా తమ తమ గదులకు వెళ్ళటానికి బయలుదేరారు. అప్పుడు అక్కడున్న సాయినాథుడు, గాయత్రి ఇక్కడే ఉంటే వీరంతా ఎక్కడికో వెళుతున్నారు అన్నారు ప్రక్కనున్న వారితో. సాయిరామండి.